హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ ఉన్నాను. మీరందరూ కూడా సూపర్ సెబీ సూపర్ ఉన్నారని కోరుకుంటున్నాను. తమ్నేల్ చూడగానే మీకు అర్థమై ఉంటుంది కదండి, ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకొని ఆడవాళ్ళు ఉంటారా? ఆషాఢం అంటేనే గోరింటాకు స్పెషల్ అన్నమాట. ఆషాఢం అంటేనే గుర్తొచ్చేది ఏంటంటే గోరింటాకే కదా. ఆషాఢం రాగానే ఇప్పటికి చాలామంది ఆడవాళ్ళు తమ చేతులకి గోరింటాకు పెట్టుకుని మురిసిపోతూ ఉంటారు. అసలు ఎందుకు గోరింటాకు పెట్టుకుంటారు? దీనివల్ల లాభం ఏంటో తెలుసా మీకు? ఆడవాళ్ళు మిగతా రోజుల్లో గోరింటాకు పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఆషాఢ మాసంలో ప్రతి ఆడపిల్ల తమ చేతులకి కాళ్ళకి అందంగా గోరింటాకు పెట్టుకుంటుంది. అయితే ఇది కేవలం అందంగా కనిపించేందుకు మాత్రమే కాదు, దీనివల్ల కలిగే లాభాలు ఏంటో తెలుసా? మన వాతావరణం ప్రకారం ఆషాఢంలో వర్షాలు పడుతూ ఉంటాయి. దీంతో వాతావరణం అంతా చల్లగా మారుతుంది. అంతేనా, సూక్ష్మక్రిములు పెరిగి అంటురోగాలు వ్యాప్తిస్తాయి. అయితే వర్షాలు ఎక్కువగా పడడం వల్ల వాతావరణం చల్లబడుతుంది, కానీ ఒంట్లో వేడి అలానే ఉంటుంది. బయట వాతావరణానికి సమానంగా మన శరీరం మారదు. దీంతో సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. గోరింటాకులో వేడిని తగ్గించే గుణం ఉంటుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తిని పెంచే రక్త ప్రసరణ సక్రమంగా జరిగేలా చేస్తుంది. అందుకే ప్రతి ఒక్కరూ ఈ సమయంలో గోరింటాకు పెట్టుకోవాలని చెబుతుంటారు. అందుకే అంటారు, ప్రతి ఒక్క ఆచారం వెనుక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని చెబుతారు. అందుకే అమ్మాయిలంతా ఈ సమయంలో గోరింటాకు పెట్టుకుంటారు. ఇప్పుడంటే గోరింటాకు పెట్టుకోవడం ఆడవారు మాత్రమే చేస్తారని చెబుతున్నారు, కానీ ఇదివరకైతే మగవారు కూడా పెట్టుకునేవారట. ఇక ఆడవారు గోరింటాకు పెట్టుకోవడానికి మరో ముఖ్య కారణం ఏంటంటే, ఆడవారు ఎక్కువగా డిటర్జెంట్స్ సర్పులను వాడతారు. ఈ సమయంలో వారి గోర్లలో నీరు ఎక్కువగా చేరి సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. అందుకే గోరింటాకు పెట్టుకోవడం వల్ల ఆ సమస్యలన్నీ దూరం అవుతాయని అంటారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో గోరింటాకు అందరికీ దొరకకపోవచ్చు. అలాంటి వారు గోరింటాకుకు బదులుగా మెహందీని కూడా పెట్టుకోవచ్చు. దీనివల్ల మంచి ప్రయోజనాలే ఉంటాయి. అంతేకాకుండా దీనితో రకరకాల డిజైన్స్ పెట్టుకోవచ్చు. అయితే మెహందీని పెట్టుకునేటప్పుడు అది మంచి కంపెనీది అయి ఉండాలి. తాజాది పెట్టుకోవాలి. అలా కాకుండా నాసి రకంది పెట్టుకుంటే నిజంగానే ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఇదంతా పక్కన పెడితే అసలు గోరింటాకు చరిత్ర తెలుసుకుందామా? గోరింటాకు అనంటే అసలు పేరు గౌరీ ఇంటి ఆకు. గౌరీదేవి బాల్యంలో చెలులతో వనంలో ఆటలాడే సమయాన రజ్వల అవుతుంది. ఆ రక్తపు చుక్క నేల తాకినంతనే ఓ మొక్క పుడుతుంది. ఈ వింత చెలులు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడు. అంతలోనే ఆ చెట్టు పెద్దదై నేను సాక్షాత్ ఆ పార్వతీ రుధిరాంశతో జన్మించాను. నా వలన లోకానికి ఏ ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది. అప్పుడు పార్వతి చిన్నతనపు చాపలతతో ఆ చెట్టు ఆకు కోసింది. ఆమె వేళ్ళు ఎర్రబడ్డాయి. అయ్యో! బిడ్డ చేయి కుదిపోయినందుకునే లోపు పార్వతి నాకు ఏమీ బాధ లేదు. పైగా నా చేతులు అలంకారంగా అనిపిస్తుంది అని చెప్పింది. అప్పుడు పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ గోరింటాకు మానవలోకంలో ప్రసిద్ధమవుతుంది అని అన్నారు. రజ్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీ గర్భాశయ దోషాలు తొలగి తొలగిస్తుంది. అది ఉష్ణం తొలగించి స్త్రీ ఆరోగ్యానికి కాపాడుతుంది. తన వర్ణం వలన చేతులకు కాళ్ళకు అందాన్నిచ్చే అలంకార వస్తువుగా వాడబడుతుంది. అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా. అంతే ఇంకా ఈ ఈ స్టోరీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ కొత్త వీడియోతో మీ కలుస్తాను. Bye bye.